ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఉన్నదాన్ని ఎందుకమ్మా దూరం చేసుకుంటున్నావు? నీ కర్మను నువ్వే అంటించుకుంటున్నావు, ఆహ్వానించుకుంటున్నావు, దరిద్రాన్ని నువ్వే స్వాగతిస్తున్నావు. తప్పు తల్లి, తప్పు చేస్తున్నావు, వెంటనే చూడు, లేకపోతే నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చేసారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశం ఏంటో పూర్తిగా వింటేనే కదా మనకు అర్థమవుతుంది. బాబావారు సందేశంలో ఎటువంటి అర్థం ఉందో, ఎవరికి ఏ సమస్యలో బాధపడుతూ ఉంటే వారికి ఆ విధంగా కనెక్ట్ అవుతుంది. ఏ ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలో ఉన్న వారికి మంచి అవగాహనను, గొప్ప ఆప్యాయతను కలుగజేస్తుంది. తప్పకుండా బాబావారు మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో కలిగేలాగా సాయినాథుడు మనకు ముందు చూపుగా మంచి మంచి సందేశాలను అందిస్తూ ఉన్నారు. ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో, సమస్యలతో చిక్కుముడులతో కోలుకోలేని ఇబ్బందుల్లో ఉన్నారో వారందరికీ కూడా బాబావారు మంచి పరిష్కార మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు. బాబావారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరిగి తీరుతుందండి. నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు. అప్పుడు మీకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా పరిష్కరింపబడతాయి. ఈ రోజున మేము జీవితంలో ఇంత ఆనందంగా ముందుకు అడుగు వేస్తూ ఉన్నాము అంటే బాబా వారి కృప వల్లనే అని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. మరి సాయినాథుని యొక్క సందేశానికి విషయానికి వస్తే మాత్రం, బిడ్డ, నీ దగ్గర ఉన్నదాన్నేమో నువ్వు దూరం చేసుకుంటున్నావు. నీ కర్మను నువ్వే అది వెళ్ళిపోతున్నా కూడా కానీ మళ్ళీ మళ్ళీ ఆహ్వానిస్తూ ఉన్నావు. నీ చేతులతో నువ్వే దరిద్రానికి స్వాగతాన్ని ప పలు పలుకుతున్నావు. ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అని చెప్పి నీకు తెలుసుకోలేకపోవడం వల్ల నీ వల్లనే తప్పు నీ జీవితంలో జరుగుతూ ఉంది. కనుకనే ఈ తప్పుని కనుక నువ్వు సరిచేసుకునే ప్రయత్నం అయితే చేయాలి. నువ్వు కోరుకున్న జీవితం అనేది నీ సొంతం అవుతుంది. నీ జీవితంలోకి నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోయి ఆనందాలు, సంతోషాలు అనేవి అడుగు పడ పెడతాయి. బాబా, కష్టాలు, బాధలు, సమస్యలు నాకే ఎందుకు అని చెప్పి ప్ర ప్రశ్నిస్తూ ఉన్నావు కదూ. అయితే నీకున్న సమస్యలకు, బాధలకు, కష్టాలకు అన్నింటికీ కూడా కారణం నువ్వే అయినప్పుడు నన్ను ఎంత ప్రశ్నించినా కూడా నీకు సమాధానం ఎలా దొరుకుతుంది చెప్పు.
అసలు ఏం చెప్తున్నారు బాబా? నా బాధలకు, నా కష్టాలకు, నా కర్మలకు నేనే కారణం ఏంటి? నా చేతులతో నేను దరిద్రాన్ని ఆహ్వానించుకోవడం ఏంటి? నా జీవితంలో ఏమి జరుగుతుంది తండ్రి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదూ. అయితే నేను ఇప్పుడు నీకు ఒక చిన్న కథను చెప్పనా? ఈ కథ నువ్వు వింటే అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో అది నీకు అర్థమవుతుంది పూర్తిగా. తప్పు ఎక్కడ జరుగుతుంది అనేది కూడా నీకు తెలుస్తుంది. అనగనగా ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక పేద కుటుంబం ఉంది. ఆ పేద కుటుంబంలో ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి పేరు ఈశ్వరి. అయితే ఆ అమ్మాయి చదువులో ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటుంది. అది చిన్న పల్లెటూరు కనుక ఆ ఊరిలో చిన్న హై స్కూల్ అంటే ఒకటి నుంచి పదవ తరగతి వరకు ఒక స్కూల్ అయితే ఉంది. అంటే ఒకటో తరగతి నుంచి ఐదవ తరగతి వరకు మామూలుగా చిన్న స్కూల్ అన్నమాట. ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు హై స్కూల్ ఉంటుంది. అది కూడా గవర్నమెంట్కు సంబంధించిన స్కూలు. పైగా వీళ్ళు పేద కుటుంబం, తక్కువ కులం కావడంతో ఆ పుస్తకాలు, పెన్నులు, చదువులు సంబంధించినటువంటివన్నీ కూడా చివరికి భోజనంతో సహా గవర్నమెంట్ స్కూల్లోనే ఈశ్వరి అన్నీ కూడా ఉంటుందన్నమాట. కనుక కాస్తో కూస్తో ఒక అక్షరం ముక్క వస్తే మంచిది అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకి లేకపోయినా గవర్నమెంట్ పెట్టుకుంటుందిలే ఖర్చు అన్న ఉద్దేశంతో ఆ యొక్క చదువు అయితే చదివించారు. ఎలాగో కష్టపడి ఆ అమ్మాయి అయితే మంచి మార్కులతోటి పదవ తరగతి కూడా పాస్ అయిపోయింది. ఇక పదవ తరగతి పాస్ అయిన తర్వాత ఎన్ని మంచి మార్క్ మార్కులు వచ్చినా కూడా ఆ ఊరిలో ఆడపిల్లలను బయటకు పంపించే సాంప్రదాయం లేదు. ఆడపిల్లలను ఎప్పుడు కూడా ఊరు దాటి పంపితే పెళ్లి చేసి మాత్రమే పంపిస్తారు. బయటికి పంపించే అవకాశమే లేదు. ఆ పాపకు ఈశ్వరికి కూడా ఊరిలో ఆడపిల్లలకు అందరినీ పై చదువులకు మరొక ఊరు పంపించరు కదా. కారణం మట్టి పనులు చేసుకుంటూ బ్రతికేవారు, ఏ రోజుకైనా ఆ రోజు తెచ్చుకుని తినేవాళ్ళు కావడం చేతనే మళ్ళీ పై చదువులకి అంటే ఆ యొక్క కాలేజీలకు పంపించాలంటే ఫీజులకు హాస్టల్లో ఉండాలి అంటే ఫీజులకు భోజనాలకి ఖర్చు అని చెప్పి ఇలా ఎక్స్ట్రా ఖర్చు అనేది భరించే ఓపిక వ్యవసాయం చేసుకునే వారి దగ్గర అసలు ఉండేది కాదన్నమాట. అయితే ఆ అమ్మాయి ఈశ్వరి చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయికి చదువు అంటే ప్రాణం. పదవ తరగతి వరకు ఎంతో కష్టపడి చదువుకున్నది. చదువు యొక్క విలువ ఏంటో ఆ అమ్మాయికి బాగా తెలుసు. కానీ పరిస్థితుల వల్ల వాళ్ళ అమ్మ నాన్నకు నోరు తెరిచి నన్ను చదివించండి అని చెప్పి అడగలేకపోయింది. ఇక భగవంతుని ఆశీర్వాదం ఆ అమ్మాయి మీద ఉందో లేకపోతే ఏ అదృష్టమో సరస్వతీదేవి కటాక్షమో తెలియదు కానీ ఒకరోజు ఆ ఊరికైతే గవర్నమెంట్ ఉద్యోగులైతే వచ్చారు. ఆ ఉద్యోగులు వచ్చి ఒక్కొక్క ఇంటిని సర్వే చేస్తూ ఉండగా ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చారు. ఈ అమ్మాయి మంచిగా చదువుకుంది, మంచి మార్కులు వచ్చాయి అని చెప్పి మాటల్లో తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత అందులో ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఎందుకు మరి ఇంత మంచి మార్కులు వచ్చిన అమ్మాయిని ఇంట్లోనే కూర్చోబెట్టుకున్నారు, చక్కగా పై చదువులకు చదివించాల్సింది కదా, ఈ అమ్మాయి ఇంత బాగా చదివే అమ్మాయి కదా, నువ్వైనా ఎలా ఊరుకున్నావమ్మా, నాన్నని అడగొచ్చు కదా అని చెప్పి అనడంతో పరిస్థితి అంతా కూడా వివరించి చెప్తారన్నమాట. అలా వివరించి చెప్పిన తర్వాత ఆ ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళ యొక్క బాధలు అన్నింటినీ, ఉద్యోగం యొక్క బాధలన్నింటినీ విని, మీరే ఏమీ బాధపడవద్దు, ఇప్పటి నుంచి కూడా ఆ అమ్మాయికి అయ్యే ప్రతి ఖర్చు, చివరికి ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఈ అమ్మాయికి వచ్చిన మార్కులను బట్టి గవర్నమెంట్ సహాయం చేస్తుంది. పైగా ఈ అమ్మాయి మంచిగా చదివే పిల్ల కనుక తొందరగా ఉద్యోగాన్ని కూడా సంపాదించుకుంటుంది అని చెప్పి ఆ ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళ నాన్ననైతే చెప్తారన్నమాట. వాళ్ళ నాన్నకి చెప్తే ఇదంతా కూడా అమ్మాయి ఈశ్వరి అక్కడే నుంచుని చాలా ఆశగా ఇష్టంగా వింటుంది. ఇంకా అయితే వాళ్ళ అమ్మ వాళ్ళకు చెప్తుంది, నాన్న నేను చదువుకుంటాను, నాకు ఇష్టం, మీ పరిస్థితుల వల్ల నేను చదువుకోలేకపోయాను కదా, మరి ఇప్పుడు మీరు రూపాయి కూడా ఖర్చు లేదు అని చెప్పి చెప్తున్నారు కదా, నేను పై చదువులు చదువుకోవడానికి వెళ్తాను నాన్న, నేను పై చదువులు చదువుకుంటాను, ఈ ఊరికి మంచి పేరు తెస్తాను, ముందుగా నాకు వచ్చిన ఉద్యోగం డబ్బులు పెడితే ముందుగా ఈ ఊరికే ఏదైనా ఒక సేవ చేసి చూపిస్తాను, నాలాగా చదువుకోవాలి అనుకుంటున్న ఎంతోమంది పిల్లలకు సహాయం చేసి వారిని కూడా చదివిస్తాను. నాన్న మీరు వద్దు కాదు అని చెప్పి అనకండి నాన్న అని చెప్పి అంటుందన్నమాట. ఇక కూతురు అడిగితే తండ్రి కాదంటారా, సరేనమ్మా నీ ఇష్టం, నువ్వు చదువుకో, నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా నేను పర్మిషన్ ఇస్తున్నాను అని చెప్తారన్నమాట. ఇక అరే వాళ్ళ యొక్క గవర్నమెంట్ కాలేజీలు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఇంటికి అతనితో చెప్తారు, అయ్యా మీ ఇష్టం, మా అమ్మాయిని మీ చేతుల్లో పెడుతున్నాం, తనకి ఎక్కడ చేర్పించాలి, ఏ చదువులు చేర్పించాలి, ఏది చదివితే తనకు మంచి ఉద్యోగం వస్తుంది, అన్ని వివరాలు కూడా మీకే తెలుసు, మాకేమీ తెలియదు, కనుక మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం, మా అమ్మాయిని మంచి కాలేజీలో చదివించండి అని చెప్పి చెప్పిన తర్వాత సరే అని చెప్పి తర్వాత రోజు వాళ్ళు బయలుదేరి పట్టణం వెళ్ళి కళాశాలలో ఆ అమ్మాయిని అయితే చేర్పిస్తారు.
ఇలా చేర్పించిన తర్వాత అది ఆ అమ్మాయి పై చదువులు చదివిన పిల్లలు కూడా చాలామంది ఆ యొక్క స్కూల్లో చదివేటప్పుడు, హై స్కూల్లో చదివేటప్పుడు ఫస్ట్ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి పదవ తరగతి వరకు కూడా ఇంగ్లీష్ మీడియం చదివిన పిల్లలు ఉంటారు కదా. ఆ పిల్లలు కూడా ఆ అమ్మాయి ఈ అమ్మాయితో పాటు ఉంటారనమాట. ఈ అమ్మాయి ఏమో గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం చదువుకుంది. చాలా మంచి పిల్లలేమో ఇంగ్లీష్ మీడియం చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటే ఈ అమ్మాయికి సరిగా అర్థమయ్యేది కాదు. నువ్వు పల్లెటూరు అమ్మాయివి, నువ్వు ఎందుకు పనికిరాని అమ్మాయివి, మీ మీది ఒక పేద కుటుంబం అని చెప్పి పక్కనున్న పిల్లలు ఏదో ఒక రకంగా అమ్మాయిని హింసించడం అయితే మొదలుపెట్టారన్నమాట. ఎవరు ఎన్ని మాటలు అంటున్నా, ఎవరు ఎన్ని రకాలుగా హింసిస్తున్నా కూడా ఆ అమ్మాయి మనసులో ఒకటే దృష్టి, ఒకటే లక్ష్యం, నేను చదువుకోవాలి, నా ఊరికి ఏదైనా కానీ నేను సేవ చేయాలి అని. కనుక పక్కన పిల్లలు ఏ మాటలు మాట్లాడుతున్నా కూడా ఆ అమ్మాయి అస్సలు పట్టించుకునేది కాదు. చాలా కష్టపడి చదువుకునేది. పైగా తన తోటి విద్యార్థులతో పాటు చదివే పిల్లలతోటి బాగా మంచిగా ఉంటారు కదా. కొంతమంది ఎగతాళి చేసే పిల్లలు ఉంటే మరి కొంతమంది మంచి పిల్లలు ఉంటారు. ఆ మంచి పిల్లలతోటి మంచి స్నేహాన్ని ఏర్పరచుకుని వారి ద్వారా చిన్న చిన్నగా ఇంగ్లీష్ అనేది నేర్చుకుని అక్కడ ఉన్న లైబ్రరీకి వెళ్ళి అక్కడ ఇంగ్లీష్ పుస్తకాలు అనేవి తీసుకుని వాటిల్లో మంచి నుంచి కూడా ఇంగ్లీష్ నేర్చుకుని కష్టపడి చదివి ఆ అమ్మాయి ఆ కాలేజీలో టాప్ ర్యాంకులో టూ ర్యాంకులో పాస్ అయింది. అంటే కాలేజీ మొత్తం మీద సెకండ్ ర్యాంక్ అయితే తెచ్చుకుందన్నమాట. ఫస్ట్ ర్యాంక్ అయితే ఒక అమ్మాయి తెచ్చుకుంటే ఈ అమ్మాయి ఏమో సెకండ్ ర్యాంక్ అయితే తెచ్చుకుంది. అలా ఆ కాలేజీలో కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివిన తర్వాత ఆ అమ్మాయి ఎంబీఏ కోర్స్ తీసుకుంటుంది. అలా ఎంబీఏ కూడా పూర్తి చేసిన తర్వాత వేరేది తీసుకుని మంచిగా చదువుకుని తనకంటూ ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని అయితే సంపాదించుకుంటుందన్నమాట. అలా సంపాదించుకున్న తరువాత ఆ యొక్క ఊరిలో అడుగుపెట్టిన తరువాత ఆ ఊరిలో ఉన్న ఆడపిల్లలందరికంటే కూడా ఈ అమ్మాయే మొదటి స్థానం ఉండడం, ఈ అమ్మాయే చదువుకున్న అమ్మాయి అవ్వడం, పైగా గవర్నమెంట్ ఉద్యోగస్తురాలు అవ్వడం తోటి ఆ ఊరిలో స్థితి ప్రతి ఒక్కరూ కూడా ఆ తల్లిదండ్రులను సన్మానించి ఇంత పల్లెటూరులో ఉండి కూడా మీరు అమ్మాయి అని కూడా ఆలోచించకుండా పై చదువులకు పంపించారు అని చెప్పి తల్లిదండ్రులను మెచ్చుకుని ఆ యొక్క తల్లిదండ్రులకు సన్మానం చేసి ఆ అమ్మాయికి అన్నమాట ప్రకారమే కూడా అమ్మాయి కూడా ఆ ఊరిలో చక్కగా మంచి సేవా కార్యక్రమాలు అనేవి తను మొదలుపెట్టి ఆ ఊరిలో ఏ అన్న వాటి ప్రకారమే ఎవరైతే పేద పిల్లలు, ఎవరైతే మంచిగా చదువుకుని పదవ తరగతుల మధ్యలోనే ఆపేసిన పిల్లలు ఉంటారు కదా, ఇకపై చదువుకోవాలి అని చెప్పి అనుకుంటున్న వాళ్ళని ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి తరపున తనకు చేతగలిగినంత అంటే చేయగలిగినంత సహాయం చేస్తూ వారిని కూడా చదివిస్తూ మంచిగా ఆ అమ్మాయి కొంటూ ఆ ఊరిలో ఒక ప్రత్యేకమైన పేరును గుర్తింపును తెచ్చుకుని తన యొక్క తల్లిదండ్రుల పేరును కూడా నిలబెట్టుకుంటుందన్నమాట. ఇక్కడితో కథ అయితే ముగిసింది. కథ ద్వారా సాయినాథుడు చెప్పాలి అనుకుంటున్నటువంటి నీతి ఏంటో తెలుసా తల్లి? ప్రతి మనిషి జీవితంలో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, దుఃఖాలు కూడా ఉంటాయి, సమస్యలు ఉంటాయమ్మా. ఏ మనిషి కూడా నాకు కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి అని చెప్పి బ్రతకటం చే మానేస్తున్నారా చెప్పు? తిండి తినడం మానేస్తున్నారా? నిద్రపోవడం మానేయట్లేదు కదా, ఏది మానేయటం లేదు. అలా అని చెప్పి సంతోషాలు అంటే వస్తాయా, ఆనందాలు వచ్చిపోతాయా అంటూ పో ఏవి కూడా మనకు శాశ్వతం కాదు కదా, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నిజానికి చెప్పుకోవాలి అంటే ఈ ప్రాణమే శాశ్వతం కాదు. అటువంటప్పుడు ఏదైనా కానీ మనిషి బ్రతికినున్నంత వరకు మాత్రమే అని పూర్తిగా మీకు తెలుసుకున్నప్పుడు ఈ యొక్క జీవితాన్ని సంతోషంగా ఆనందంగా ఆస్వాదించగలగాలి. అలా కాకుండా నాకెందుకు ఈ కష్టం వచ్చింది, నాకే ఎందుకు రావాలి, నాకు భగవంతుడు ఎందుకు ఈ శిక్ష వేశాడు అని చెప్పి నీకు వచ్చిన కష్టానికి నువ్వు బాధపడుతూ నీపై ఎవరైతే అంటే నీ కింద ఎవరైతే కాస్త తక్కువగా చులకనగా నువ్వు ఒక మాట అంటే ఇంకో పడే విధంగా ఉంటూ ఉన్నారు, వారి మీద గొంతేసుకుని పడుతూ వారే నీ కష్టానికి కారణం అని చెప్పి వేలు చూపించి పదే పదే గొడవలు పెట్టుకుంటూ పోతే జీవితం అంతా కూడా గొడవలమయమైపోతుంది. అంటే జీవితం అంతా కూడా ఒక అర్థం లేని సంఘర్షణ అనేది అయిపోతుంది. కనుకనే ఇలా చేయడం వల్ల కూడా పోయిన జీవితాలు కూడా తిరిగి రావు కదా. మరి ఎందుకు గొడవలు, ఎందుకు ఒకరిని నిందించడం, ఎందుకోసం, ఎందుకు ఆవేశం? నువ్వు బాధలు పడుతున్నావు, కష్టాలు పడుతున్నావు, మనసంతా కూడా బాధగా ఉంది. మరి ఏం చేయగలుగుతావు? ఈ కష్టాలను, కర్మలను తొలగించమని చెప్పి భగవంతుని ప్రార్థించడం తప్ప అంతకు మించి నీ చేతిలో ఏముంది అని చెప్పి ప్రశ్నిస్తే గనక ఉంది, ఖచ్చితంగా నీ చేతుల్లోనే ఉందమ్మా. ఎందుకో తెలుసా తల్లి? ఈ యొక్క భూమి మీద ఉన్న సమస్త ప్రాణకోటిలో కూడా మనిషికి మాత్రమే ఏ కష్టాన్నైనా సరే ఎదిరించగలిగే తెలివితేటలు అనేవి ఉంటాయి.
నీ జీవితానికి తెలివితేటలు మనిషికి ఉంటాయి. ఏ జీవికి లేని తెలివితేటలు మనకు మాత్రమే ఉంటాయి. కనుక మొదట ప్రతి మనిషికి ఉండే కష్టాలే కదా అని చెప్పి నీ కష్టాలను నువ్వు తేలికగా తీసుకోవాలి. అంత మాత్రమే కాదు, నీ మీద నీకు నమ్మకం అనేది ఏర్పడాలి. నువ్వు బలంగా మార్చుకోవాలి. నీ మనసుకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకోవాలి. నువ్వు ఏ పని అయితే చేయగలవో, నీకు ఎందులో అయితే టాలెంట్ అనేది ఉందో అందులో నువ్వు ఒక పట్టు పట్టాలి. అంటే నీవు ఎంచుకున్న లక్ష్యం కోసం ఎంత కష్టమైనా పడాలి. మొదటిసారి నువ్వు ఓడిపోవచ్చు, రెండవసారి ఓడిపోవచ్చు, కానీ మూడవసారి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది కదా. కనుక కష్టం వచ్చినప్పుడు కుంగిపోకూడదు, సుఖం వచ్చినప్పుడు గంతులు వేయకూడదు. మనిషి మనసు అనేది కష్టాన్ని, నష్టాన్ని, బాధను అన్నింటినీ కూడా ఒకేలాగా చూడగలగాలి. అప్పుడే ఏ సమస్యలు కూడా ఉండవు. కనుక నీకు నువ్వే ఎప్పుడైనా సరే కానీ సంతోషంగా ఉండాలి అని చెప్పి నిర్ణయించుకుంటే నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. లేదు నా కర్మ అంతా అయిపోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటే మనసులో బాధ పెరిగిపోవడంతో పాటుగా నీ చుట్టూ ఉండే వాతావరణం కూడా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఏ పని చేయబుద్ధి కాదు, ఎప్పుడు పడుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. మనసంతా కూడా గందరగోళంగా ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. అలా నీ కర్మను నువ్వే ఆహ్వానించుకుంటావా చెప్పు? నీ యొక్క దరిద్రానికి నువ్వే స్వాగతం పలుకుతావా చెప్పమ్మా? మరి అలా చేస్తే గనుక నీ దరిద్రానికి నువ్వు స్వాగతం పలికినట్టే కదా మరి. ఏలే పోనీలే, ఎవరికి లేవు కష్టాలు, ఎవరికి లేని సమస్యలు నాకే ఉన్నాయా ఏంటి ఈ ప్రపంచంలో అనుకుని ఒక అడుగు ముందుకు వేసి చూడు, జీవితం ఎంత సంతోషంగా గడుస్తుందో. బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ మనిషి చనిపోవలసిందే. మనం చనిపోతాం ఎప్పటికైనా అని తెలిసి కూడా మనిషి ఆశపడుతూ ఉంటాడు. మనిషి సరదాగా జీవించాలి అనుకుంటాడు. ఇంకొన్ని సంవత్సరాలు ఎక్స్ట్రా బతకాలి, బతుకుతా అనుకుంటాడు. మరి ఈ ఆశే మనిషిని బ్రతికిస్తుంది. కనుక నీవు సంపాదించాలి అనుకుంటున్న లక్ష్యం ఏదైతే ఉందో దాని మీద ఆశపడు, దానికోసం పోరాడు, చెయ్యి పోరాటం, దానిలో గెలుపు పొందే ప్రయత్నం చెయ్యి. ఎవరైతే నిన్ను హేళనగా చూశారో, ఎవరైతే నిన్ను చిన్న చూపు చూశారో, ఎవరైతే నిన్ను తక్కువగా చేసి మాట్లాడారో వారు నువ్వు వస్తే లేచి నుంచునే స్థాయికి నువ్వు ఎదగాలమ్మా. ఎప్పుడైనా సరే కానీ పడ పడ్డవారి నోటి వెంటే ఎవరైనా నిన్ను మాటలు అన్నవారి దగ్గరే నువ్వు నువ్వేంటో నిరూపించుకుని తీరాలి తల్లి. పూర్వాపరాలు ఇవన్నీ కూడా ఈ మాటలు పడిన చాట వెతుక్కోవాలి విజయాన్ని అన్నట్లు ఎవరైతే గనక ఉంటారో వారి చేతన శభాష్ అని చెప్పి అనిపించుకుంటే తప్పకుండా నాలుగు గోడల మధ్య ఏడుస్తూ కూర్చుంటూ జీవితంలోని సంతోషాలు రావు కదా తల్లి. నాలుగు గోడల మధ్య ఎవ్వరితో మాట్లాడకుండా ఒంటరిగా నాకే బాధలు వచ్చాయి అని చెప్పి కూర్చుంటే నీ యొక్క బాధలు ఏవి కూడా పోతాయో చెప్పు. అంత అంతకి అంత ఎక్కువ అవుతాయి తప్ప బాధలు తీరే మార్గాన్ని కోసం నువ్వు గనక ఎతుకుతూ బాధలు తీర్చుకోవడానికి గనక ప్రయత్నం చేస్తూ ఉంటే గనక ఆలోచించి ఆ యొక్క ఆలోచన నీ మెదడులోనే నుంచి పుడుతుంది. నువ్వు ఏ ఆలోచన చేసి నీ యొక్క సమస్యను గట్టెక్కించుకోవాలో ఆ యొక్క ఆలోచన కూడా నీ దగ్గరే ఉంది. కనుక నువ్వు ఇప్పటి నుంచి సంతోషంగా ఉంచే ప్రయత్నం చెయ్యి. నీ యొక్క సంతోషానికి, నీ యొక్క ఆనందానికి, నీ యొక్క ఆరోగ్యానికి నువ్వు స్వాగతం పలుకు. నీ యొక్క ఆహ్వా అదృష్టానికి నువ్వు స్వాగతం పలుకు. అంతేగాని కర్మలకు, దరిద్రాలకు, నష్టాలకు వీటికి కాదు. అర్థమైంది కదూ? నేను ఏం చెప్తున్నా కూడా అది నీ మంచి కోసమే నా తల్లి, సంతోషంగా బ్రతకడం కోసమే. అర్థమైంది కదా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు చెప్ప చెప్తున్నాను అని చెప్పి నువ్వు అర్థం చేసుకో. మరి ఈరోజు నేను అందించిన సందేశంతో పాటు నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చాలా మనకు అందించారు కదండి. మరి అద్భుతమైన సందేశం మన జీవితానికి ఎంతగానో గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని నేను కూడా భావిస్తూ ఉన్నాను. మనందరికీ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని ఆ బాబావారి ఆశీస్సులు మనం పొందాలని, మన కుటుంబ సభ్యులందరిపైన ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయినాథ్ అని పలుకుదామా.